అవకాశం కల్పించిన అధ్యక్ష ఈ ప్రభుత్వం క్రిస్టియన్ మైనారిటీ కానీ ముస్లిం మైనారిటీ కానీ సిక్ మైనారిటీలకు సముచితమైన స్థానం కల్పించడంలో మైనారిటీ హక్కులను రక్షించడంలో మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది ఇంకా ఏమైనా ఉంటే కూడా ఎంఐఎం పార్టీ తరఫున అక్బరుద్దీన్ ఓసీ గారు ఏమైనా సూచనలు చేస్తే కూడా తప్పకుండా వాటి అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ముందుకు వెళ్తామని నేను చెప్తున్నా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా యూనివర్సిటీస్ గురించి అక్బరుద్దీన్ ఓవైసీ గారు ప్రస్తావించడం జరిగింది వైస్ ఛాన్సలర్లో కూడా మైనారిటీస్ నేయాలని గతంలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ నియామకాలంలో జరిగిన కాలయాపన కానీ నిర్ణయాలు కానీ ఏ రకంగా ఉండేనో మీకు తెలుసు అందుకే మీ ద్వారా అక్బరుద్దీన్ ఓవైసీ గారికి నేను చెప్పదలుచుకున్న ఆల్రెడీ యూనివర్సిటీలు మేలో వెకెన్సీస్ రాబోతున్న వైస్ ఛాన్సలర్స్వి కానీ ఇప్పుడే సెర్చ్ కమిటీ నేసి దాని పూర్తి స్థాయిలో మేము వైస్ ఛాన్సలర్లో నియమించాలన్న ఆలోచనతో సెర్చ్ కమిటీ చేసినాం తొందరలోనే నియామకాలు జరుగుతాయి తప్పకుండా మైనారిటీలకు రావాల్సిన వాటా కోటా వస్తుంది మేము తీసుకున్న నిర్ణయాన్ని యూజీసీ కూడా తెలంగాణ గవర్నమెంట్ను అభినందించింది ఎందుకంటే సరైన సమయంలోనే తెలంగాణ ప్రభుత్వం స్పందించింది తప్పకుండా పేద ప్రజ పేద విద్యార్థులకు విద్యను అందించే యూనివర్సిటీలను ఖాళీలు పెట్టొద్దు అన్న ఆలోచనతోటి మేము ఆ నిర్ణయంతో ముందుకొచ్చినాం తప్పకుండా ఈ విషయాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష పల్లరాజేశ్వరరెడ్డి గారు మాట్లాడుతూ వారొక మాట చెప్పినరు ఏమని ప్రజాపాలన మీరు ప్రగతి భవన్లో ఒకటే రోజు మొదలుపెట్టారు మీరు మాట్లాడిర్రు ఒకరోజు మీరు వచ్చిపోయినరు మిగతా ఎవరు రాలేదు అక్కడేదో అవుట్ సోర్సింగ్ ఉన్నోళ్ళర నేను వారికి సూచన చేయదలుచుకున్నాను ఎందుకంటే వారు రెండుసార్లు శాసన మండలి సభ్యుడిగా డాక్టరేట్ చదువుకున్నారు వారికి పరిపాలన పట్ల అందులో నాటి ముఖ్యమంత్రి గారికి కుడి భుజంగాను భుజంగానో ప్రభుత్వ నిర్ణయాలలో వాళ్ళు చాలాసార్లు ఉన్నారు ఎందుకనంటే వారికి పరిపాలన పట్ల నేను మొదలు పెట్టినరోజు స్పష్టంగా చెప్పిన మంగళవారము శుక్రవారము ఇక్కడ ప్రజల తరఫున ఇక్కడ ప్రభుత్వము ఉంటుంది అక్కడ నేనే కాదు నా సహచార మంత్రులు ధనసరి అనసూయ సీతక్క దుద్దిల్ల శ్రీధర్ బాబు కొండా సురేఖ గారు పొన్నం ప్రభాకర్ గారు ఈ మంత్రులందరూ కూడా అక్కడికి వెళ్ళడమే కాకుండా అవుట్సోర్సింగ్ కాదు అధ్యక్ష వీళ్ళకు మరి ఐఏఎస్లకు సోర్సింగ్ పెద్ద తేడా తెలియదేమో ఎందుకంటే రిటైర్ అయిన వాళ్ళందరినీ సలహాదారుల కింద పెట్టుకొని ఆ ఆలోచనతో మమ్మల్ని కూడా అట్లా అనుకుంటుండేమో దివ్య అనే ఐఏఎస్ ఆఫీసర్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆఫీసర్గా అక్కడ నియమించినాం ఇదే కాకుండా పన్నెండు శాఖల నుంచి ఇరవై ఒక్క మంది అధికారులను అక్కడ ఏర్పాటు చేసినాము అదేవిధంగా అక్కడ హౌజింగ్ అంటే అక్కడ వచ్చే మెజారిటీ సమస్యలు ప్రజలు వస్తున్నాయి ధరణి లేకపోతే హౌజింగ్ ఎవరి పాపం అధ్యక్ష ఇది ఈ పాపాన్ని ఎవరు మూట కట్టుకున్నారు ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు మేమిస్తే పదేళ్ళలో మీరు ఏ పేదోడికి ఇల్లు ఇయకపోవడం వల్లనే కదా ఇలా వేలాది మంది పంజగుట్ట వరకు ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితులు ప్రజలు మీరు ఎన్నడూ ఆ గేట్ల దగ్గరికే రానియలేదు కదా పదిహేను పదిహేను ఫీట్ల ముళ్ళ కంచెలు వేసి అడ్డం పెట్టి పోలీసుల పహారాల మధ్య మీరు కాపలాగాసి తెలంగాణ వాడు అనేటువంటి ఎవడు ఆ వైపే కన్నెత్తి చూడకూడదని అడ్డుకొని కార్పొరేట్ కంపెనీలూ పెద్ద పెద్ద కార్లలో లోపలికి బాజాపుతో వస్తుంటే తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళు రోడ్డు పక్కన ఆ పక్కన దోషులాగా నిలబడి అర్ధాకలితో చూస్తుంటే పెద్ద పెద్ద ఎంపాల కార్లల్ల మీ దాంట్లోకి లోపలికి వచ్చి పోతూ ఉంటే వాళ్ళకేమో రాజస్వాగతం పలుకుతూ వీళ్ళని మాత్రం హీనంగా చూసిన రోజులు పోయి అక్కడుండే పదిహేను ఫీట్ల ముళ్ళ కంచెల్ని ఏడు తారీఖు నాడే బద్దలు కొట్టినము మా మిత్రుడు తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తా అని ముందుకు జరుపుకున్నాడు ఏడు తారీఖు నాడే ప్రమాణ స్వీకారం చేసిండని చెప్పిండు అవును తొమ్మిది బదులు నాడే చేసిన ఎందుకనంటే మాకందరికి ఆతృత ఉండే ఈ ముళ్ళ కంచెల్ని అర్జెంటుగా బద్దలు కొట్టాలి ఆ గేట్లు బద్దలు కొట్టి తెలంగాణ బిడ్డలు ఆ ప్రగతి భవన్ పేరు మీద గడిని నిర్మించుకొని దుర్మార్గమైన పాలన అందిస్తున్న ఆనవాళ్లను నేలమట్టం చేయాలన్న ఆలోచనతోని తొమ్మిది తారీఖు అనుకున్న ప్రమాణ స్వీకారాన్ని ఏడు తారీఖు నాడు ఏ నిమిషంలో మేము ప్రమాణ స్వీకారం మొదలుపెట్టినాము ఆ నిమిషంలోనే ఆడ గేట్లు బద్దలు కొట్టి తెలంగాణ ప్రజలకు ప్రవేశం కల్పించినాం ఆ ఆనందం చూస్తే శ్రీలంకలో రాజపక్షే రాజ సౌధం మీద శ్రీలంక ప్రజలు ఏ రకంగా ఆ రోజు ప్రవర్తించినో ఇక్కడ కూడా అదే విధంగా తెలంగాణ ప్రజలు అక్కడికి వచ్చారు అధ్యక్ష ఇది కళ్ళ ముందు జరిగిన చరిత్ర అందుకే తొమ్మిది తారీఖు బదులు ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేపట్టిన అధ్యక్ష ఈ ముల్లకంచెల్ని బద్దలు కొట్టడానికే ఆ గేట్లు తెరి బార్లా తెరిచి మా తెలంగాణ బిడ్డలు అందులోకి రావడానికి ఎందుకంటే వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి